ఇక కరెంట్ షాక్తో ఐదుగురు మృతి, వేలాడుతున్న విద్యుత్ తీగలు తగిలి మృతి చెందిళ్ళు. ఇగో ఇది ఒక కొత్త వార్త. కాంట్రాక్టర్ల దండయాత్ర, సచివాలయంలో మరోసారి మెరుపు ధర్నా, మాట తప్పిన సారీ డిప్యూటీ సీఎం ఛాంబర్ ఎదుట బైఠాయింపు, పోలీసులు అడ్డగించిన వంద మంది నినాదాలు, బిల్లులు ఇస్తారా, బడులకు తాళం వేయాలనా, రేవంత్ సర్కార్కు చిరు కాంట్రాక్టర్ల హెచ్చరిక, ఇంకెంతకాలం తిరగాలంటూ అధికారులపై ఫైర్, కమిషన్ సర్కార్ను నడుపుతున్న కాంగ్రెస్, రేవంత్ అవినీతి పా పాలనకి ఇదే నిదర్శనం అంటున్నారు. ఇక్కడ పనులు పూర్తి చేసి నెలలు గడుస్తున్న తమకు రావాల్సిన బిల్లులు చెల్లించకపోవడాన్ని నిరసిస్తూ సోమవారం సచివాలయంలో ప్రవేశించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఛాంబర్ ఎదుట ఆందోళన దిగుతున్న చిన్న కాంట్రాక్టర్లను చూస్తూ ఉన్నాం.
ఒకసారి మనం వాట్సాప్లో పంపిద్దాం.
రాష్ట్ర సచివాలయంలో మరోసారి చిన్న కాంట్రాక్టర్ల మెరుపు ధర్నాకు దిగారు. ఈ ఏడాది మార్చిలో రాష్ట్రంలోని సుమారు రెండు వందల మందికి పైగా సివిల్ కాంట్రాక్టర్లు సచివాలయంలోని సచివాలయంలోని ఆర్థిక శాఖ పేషి ఎదుట తమ బిల్లులు పెండింగ్ మా పే తమ పెండింగ్ బిల్లులు మంజూరు చేయాలని బైఠాయించగా తాజాగా సోమవారం సచివాలయంలో వంద మందికి పైగా మన ఊరు మనబడి పనులు చేసిన మన ఊరు మనబడి మంచిగా చేసుకుందామని పనులు
ఇది ఇది దాని రాలేదు దీన్ని. ఇది
పనులు చేసుకున్న వాళ్ళకే ఇప్పటి వరకు రాలేదా. ఇక
మాట తప్పిన సర్కార్పై టీచర్ల పోరుబాట. ఈ నెల ఇరవై మూడున ఇందిరా పార్కులో ఐక్య పోరాట కమిటీ మహాధర్నా. ఈ ప్రభుత్వం ఉపాధ్యాయుల విశ్వాసాన్ని కోల్పోయింది. నాడు టీచర్లకు ఇచ్చిన హామీలేంది, నేడు ప్రభుత్వం చేస్తున్నదేంది? విద్యారంగాన్ని నాశనం చేస్తున్నారు, సంఘాల ఆగ్రహం అని చెప్పేసి.
టీచర్లు టీచర్లు కనుక మరల పడితే, టీచర్లు కనుక కంకణం కట్టుకుంటే చంద్రబాబు నాయుడిని ఎట్లా మార్చిందో మిమ్మల్ని కూడా అట్లా మారుస్తారు రాత్రికి రాత్రి.
ఇది ఇది ఇరవై మూడు నాడు చేయబోయే మహాధర్నా. యూపీ యుఎస్పిసి మొత్తం వీళ్ళు ఇచ్చిన
అందరు టీచర్లు వస్తారండి ఇక్కడికి. ఇక ఏపీకి యూరియా మనకేదయ్యా, మనకి ఇత్తలేరు, మరి మనం ఏం చేస్తాము? ఇరవై ఒకటిలోగా ఇరవై తొమ్మిది వేల టన్నుల యూరియా ఇస్తామని ఏపీ మంత్రి లోకేష్కు కేంద్ర మంత్రి నడ్డా హామీ. మరి telangana మంత్రులు ఏం చేస్తున్నట్టు? కాంగ్రెస్ సర్కార్కు రైతుల కష్టాలు పట్టవా? రేవంత్ ప్రభుత్వ కాలయాపనపై విమర్శల వెల్లువ. ఎంత రాజకీయం!
ముచ్చటగా మూడు సార్లు తప్పిన గండం, ముఖ్య నేతపై వే వేలాడుతున్న అధిష్టానం కత్తి, తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్న కాంగ్రెస్ పెద్దలు. telangana ఏపీలో ఎన్డీఏకు సహకారంపై గుర్రు, ఎంత చేసినా మన పార్టీ కాదన్న నిర్వేదంలో నేత. అందుకే అధిష్టానం సూచనలు, ఆదేశాలు బేఖరాత్, ఇక సిఫారసులు పక్కన పెట్టి సొంత నిర్ణయాలు అమలు చేస్తూ ఉన్నారట. ఎవరో మరి నేత చూడాలి.
ఇంకెవరు ఇక్కడ లేదా రేవంత్ రెడ్డి ఫోటోవా? ఫో ఫేస్ ఒక్కటి పెడితే అయిపోయా రేవంత్ రెడ్డి కార్డా? ఇక
తా కూర్చునేది అదంతా అట్టనే పెట్టిందిగా.
ఇదే రేవంత్ రెడ్డి ఫోటో, ఇంకేముంటుంది?
గమ్మత్ రాస్తారు. బీఆర్ఎస్ హెచ్చరిక, దిగొచ్చిన సర్కార్. కాళేశ్వరం జలాలు ఆ జలాల పరుగులు, రంగ రంగనాయక సాగర్లోకి మూడు వేల మూడు వందల క్యూసెక్ల పంపింగ్. బీఆర్ఎస్ నాయకుల పూజలు, బీఆర్ఎస్కు లేఖ రాసిన హరీష్ హరీష్కు రైతుల కృతజ్ఞతలు. బీఆర్ఎస్కు లేఖ రాసిన, కా కాంగ్రెస్కు లేఖ రాసిన అనుకుంటే కేసీఆర్ది ముందు చూపు, కాంగ్రెస్ది ఎదురు చూపు. లేదు, కేసీఆర్ది మందు చూపే, కాంగ్రెస్ది కూడా మందు చూపే.
మందు సూపే.
మీరు తప్పు రాసి ఏం లేదు, ముందు కాదు, ఇది కొట్టేస్తున్నాం మేము, మందు చూపు. కేసీఆర్ది కూడా మందు చూపే, జబర్దస్త్ తాగిపించిండు. రేవంత్ రెడ్డిది కూడా మందు చూపే, తప్పేం లేదు.
ఇక్కడ ఉంది.
గురుకుల గురు గురుకులాల గురుకులానికి అస్వస్థత, సింగూరులో మంచం పట్టిన ఆరు ఆరు వందల అరవై మంది విద్యార్థులు. దగ్గు, జలుబు, టైఫాయిడ్ జ్వరాలతో అవస్థ, అరకొర వైద్యాన్ని అందిస్తున్న అధికారులు. ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు, తీరం దాటనున్న వాయుగుండం, నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్.
ఈ ఉద్యోగం మాకద్దు బాబోయ్. శ్రీనిధిలో నాలుగు వందల యాభై మంది రాజీనామా. ఇందులో బీసీ, ఎస్సీ, ఎస్టీలే అధికం. వేధింపులు, కఠిన నిబంధనలే కారణం. పని ఒత్తిడితో తగ్గిన రుణ రికవరీ. ఇక పట్టించుకొని రేవంత్ రెడ్డి సర్కార్ అట. ఏ శ్రీనిధిలోనే ఉంటాయిగా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ ఎందుకు పట్టించుకోవట్లేదంటే దీంట్లో ఒక రెడ్డిని పెట్టింలే. ఒక రెడ్డి అంటే రెడ్డి దాంట్లో మా చాలామంది మంచోళ్ళు ఉన్నారు, నా నా మిత్రులే బోలెడు మంది ఉన్నారు.
అవును,
ఈడ పెట్టి ఈయనకు కూసుంటే లేవరాదు, లేస్తే కూర్చోరాదు. ఇక్కడ we wheel chair ఉంటుంది, వీల్ చైర్కే అంకితం అవుతాడు.
వీల్ చైర్
ఇక మళ్ళీ ఈ శాఖ ఎవరు ఈ శాఖ ఎవరి దగ్గర ఉంది?
రిటైర్మెంట్ అయిపోయింది కావచ్చు.
మన గ్రేట్ సీతక్క దగ్గర ఉంది.
సీత కదా యాక్షన్ తీసుకుంటుందా అంటే
సీతక్క ఏమన్నా మళ్ళీ ఈ శా ఈ శాఖలో పనిచేసే వాళ్ళు ఎవరు?
SC, ST, BC.
SC, ST, BC, ఇక చిన్న చిన్న మైనార్టీలు ఉన్నారు.